హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులుగా అనుకుంటున్నాను అనమాట yadagirgutta వెళ్ళాలనేసి. ఈ రోజుకైతే నాకు కోరిక అయితే నెరవేరింది. హైదరాబాద్ ఫేమస్ యాదగిరిగుట్ట కదా, అలాగే హైదరాబాద్ నుండి యాదగిరిగుట్ట వెళ్ళకపోతే ఏం బాగుంటుంది. చాలా రోజులుగా అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలనేసి, బట్ ఈ రోజుకైతే కుదిరింది అనమాట. ఇది వీడియో కూడా న్యూ ఇయర్ ఫస్ట్ రోజు వీడియో అనమాట. అది న్యూ ఇయర్ రోజు వెళ్ళామన్నమాట. ఇంకా పొద్దున్నే లేచి పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యేసరికి 6 అయిపోయింది అనమాట. కారు మాట్లాడుకుని ముందు రోజే మాట్లాడుకున్నాము. కారు అని కూడా వచ్చేసి ఇంక బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా దారిలో అయితే మాత్రం ఫుల్ అంటే ఫుల్ చలి పెడుతుంది. స్వెటర్లు వేసుకోండి అంటే వేసుకోలేదు మా పిల్లలు, అందుకే చెవులు మూసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మా పెద్ద పాప అయితే పడుకుందనమాట, కొద్దిసేపు పడుకుంది. నా వాడిని స్వెటర్ వేసుకుంటే వేసుకోలేదు కాబట్టి నా వాడిని స్వెటర్లు అవి వాడుకున్నారు. ఇంకా అందరం పడుకున్న తర్వాత కొద్దిసేపు అయినాక దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంక దగ్గరికి వచ్చేసరికి అతను అన్నారు, చెప్పారనమాట, పైకి కార్లు వెళ్తాయి వెళ్ళవో, మాకైతే ముందు ఎక్స్పీరియన్స్ మేము చేయలేదు కాబట్టి మాకు అసలు ఏం అర్థం కాలేదు. ఇంకా మేము అక్కడ దిగిపోయి ముందైతే ఇక్కడ పూజ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకుని పూజ చేసుకుని పైకైతే వెళ్ళాము. కొబ్బరికాయలు కూడా పైన దొరుకుతాయి అనమాట, మాకు తెలీదు. ఫస్ట్ ఇది ఎక్స్పీరియన్స్ కాబట్టి మేము అంతకు ముందు ఇక్కడ కొబ్బరికాయలు కొనుక్కొని నేను కొబ్బరికాయలు మోసుకుంటే మెట్లు మొత్తం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది కూడా వెళ్తున్న దారిలో అక్కడ పూసలు ఏవో అమ్ముతున్నారు, మాకు తెలియక మేమైతే మెట్లు ఎక్కకుండా కారు కదా పైకి వెళ్ళొచ్చంట, కానీ మాకు తెలియదు కాబట్టి మాకు అక్కడ దిగిపోయి మాకు అక్కడ పూజ చేసుకుని మా కొబ్బరికాయలు తీసుకొని మెట్లు అయితే ఎక్కామన్నమాట. దిగడం చాలా ఈజీ అనిపించింది, కానీ ఎక్కడం మాత్రం అసలు మామూలు కష్టం కాదు, చాలా కష్టం అనిపించింది. కాళ్ళు అయితే లాగినాయి అనమాట, అంతకి కడుపులో ఎలకలు కూడా తిరుగుతాయి. ఇంక ఫైనల్ కష్టం ఇష్టం మీద పైకి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ ఫోన్ అయితే ఎలా లేదన్నమాట లోపలికి. ఇంకా ఫోన్ ఇచ్చేసి ఇంక మేము దర్శనం అయితే చేసుకోవాలి. బాయ్స్ ఒక లైన్ అయిపోయింది, గర్ల్స్ ఒక లైన్ అయిపోయింది అనమాట. మా పిల్లలు మా బాబు మా ఆయన ఒక దిక్కు అయిపోయినారు, నేను మా పిల్లలు ఇద్దరు ఒక దిక్కు అయిపోయినాం అనమాట. లాస్ట్ వరకు అలాగే జరిగింది, మేము అసలు ఎక్కడికి వెళ్ళలేదు. ఇంక ఫోన్ తీసుకున్న దగ్గర అప్పుడు మా ఆయన ఫోన్ చేస్తే నా దర్శనం అయిపోయింది, కిందకి రాని చెప్తే మళ్ళీ కిందకైతే నడుచుకుంటూ వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా అందులోనే నాకు ఒక మా ఆయన సర్ప్రైజ్ కూడా ఇచ్చినారనమాట. ఇంకా అయిపోయింది కదా ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అంటే, లేదు లేదు నీకు సర్ప్రైజ్ ఉందని చెప్పారనమాట. ఎక్కడికనేసి అంటే యాదగిరిగుట్ట అయిపోయింది కదా స్వర్ణగిరి వెళ్దామని చెప్పారు అనమాట. స్వర్ణగిరి నాకు అస్సలు తెలియదు అనమాట. ఇంకా ఫస్ట్ టైం నేను వెళ్ళడం ఎక్స్పీరియన్స్ చేయడం కూడా స్వర్ణగిరి. ఇంకా స్వర్ణగిరికి కూడా వెళ్తున్నాం అనమాట. అంటే మ్యాప్ పెట్టుకున్నాం కానీ మాకు అర్థం కాలేదు ఎట్లా వెళ్ళడం ఏంటనేది. ఇంకా బాగా అలసిపోయినామట, బాగా టైర్డ్ కూడా అయిపోయినాము. ఇంకా మా పెద్ద పాప పడుకునే ఉన్నది. ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా మళ్ళీ కార్లో కూర్చొని ఇంకా అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా లోపల దగ్గర దగ్గరకు వచ్చేసినాము. ఇంకా మాకు తెలియక అతన్ని అతను అడిగి మెల్లగైతే వచ్చేసినామంట.
క్లిప్పులు బ్యాగులు ఉన్నాయి నీవి.
స్వర్ణగిరి కూడా బయట అయితే మాత్రం ప్లేస్ చాలా ఎక్కువగా ఉంది, కార్లు పెట్టుకోవడానికి బాగానే ఉంది, కానీ సేఫ్టీ అయితే లేదనమాట. బయట అసలు రోడ్డు ఏం లేదు, మట్టి మట్టిగా ఉంది.
తిరుగుతుందిలా.
ఇంకా అక్కడ కూడా వెళ్ళిపోయినాం అనమాట.
లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఆ వైబ్స్ మాత్రం ఓం నమో వెంకటేశ్వర వైబ్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. మనం తిరుమల వెంకటేశ్వర స్వామి ఎలా దర్శనం ఎలా ఒకసారి వెళ్ళామో అదే సేమ్ వైబ్స్ అయితే మాత్రం ఉన్నాయన్నమాట. అవి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అయితే మాత్రం మా ఆయన మాత్రం చాలా thanks చెప్పుకోవాలి. ఇక్కడ స్వర్ణగిరిలో వెంకటేశ్వర స్వామి ఉంటుంది నాకు అస్సలు తెలియదు అనమాట. ఇంకా లోపల కూడా ఫోన్ ఎలా లేదనమాట. ఇక్కడ చెప్పులు పెట్టుకొనేసి ఫోన్ కూడా ఇక్కడ పెట్టేసి ఇంకా లోపల దర్శనం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఆ రోజు అక్కడ ఫుడ్ కూడా అదే పెడుతున్నారు. మాకు ఆకలేస్తుంది, ఇంకా మా ఆయన టైం లేదు వెళ్ళిపోదాం చీకటి అయిపోద్ది అని చెప్తే ఇంకా మేము దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాం అనమాట.
ఇటు చూడు,
చాలా అంటే చాలా బాగుంది. కానీ అక్కడ టికెట్ మాత్రం ఒక అంటే స్పెషల్ ఎంట్రీ టికెట్ అని ఉంటుంది అనమాట.
అక్కడ నుండి చూపిస్తాను, అక్కడ నుండి చూపిస్తాను. అంటే వెనక్కి వెళ్ళు, దగ్గరకు వచ్చి కనపరచు.
అది 500 అనమాట. నార్మల్ ఎంట్రీ టికెట్ అంటే 50 రూపీస్ అనమాట. 50 రూపీస్కి 500కి డిఫరెంట్ ఏం లేదనమాట, అంత ఒకటే అనమాట, అదే లైను. ఇంకా మేము 2 అవర్స్ లైన్లో నిల్చొని మళ్ళీ అప్పుడు దర్శనం చేసుకుని బయటకు వచ్చామన్నమాట. ఇంకా బయటకు వచ్చేసి ఇంక మా బాబు అయితే ఇక్కడ ఆకలేస్తుంది నాకు ఆకలి అవుతుంది అంటే మళ్ళీ ఇక్కడ డైవర్ట్ చేస్తానమాట. ఆడు వండుకుంటున్నాడు అసలు ఆ రోజు. ఇంకా ఫైనల్గా అయితే బయటకు వచ్చేసి ఇక్కడ సంపూర్ణ ఏదో హోటల్ ఉందనమాట.
కారు ఎక్కి ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చాము.
ఇంక హోటల్ దగ్గరికి అయితే వచ్చేసినాము.
రెస్టారెంట్ అన్నపూర్ణ రెస్టారెంట్ ఏదో రెస్టారెంట్కి అయితే వచ్చాము.
ఫుల్ అంటే ఫుల్ ఆకలి అయిపోయింది.
మేము వచ్చేసరికి 5 అయిపోయింది అనమాట.
అప్పటికే 5:30 అయిపోయింది అనమాట.
ఇంక ఏ రెస్టారెంట్లు ఏముంటాయి, అన్నపూర్ణ రెస్టారెంట్ ఏం సరిగ్గా గుర్తులేదనమాట.
మా పిల్లలు కూడా బాగా కోఆపరేట్ చేసినారనమాట.
ఇంక లోపలికి వెళ్ళి బాగా ఆకలి అవుతుంది.
పొద్దున్నుండి ఈవినింగ్ వరకు అసలు వాళ్ళు కూడా ఏమి తినలేదు. వాళ్ళకు కూడా చాలా thanks చెప్పుకోవాలి, బాగా కోఆపరేట్ చేసినారు.
వెళ్ళి అక్కడైతే మేము puri ఉంది, అలాగే పూరి ఉంది దోశ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట.
ఇంకా వాళ్ళకి నిద్ర కూడా వస్తుంది, బాగా టైర్డ్ అయిపోయినారనమాట.
ఒకరికి నిద్రలు కూడా వస్తాయి, అసలు అందరం డల్ అయిపోయినాము.
ఇంకా అందరము మా పిల్లలు అయితే పూరి ఆర్డర్ పెట్టుకున్నారు, నేను ఇడ్లీ ఆర్డర్ పెట్టుకున్నా.
ఇంకా అసలు ఓపిక కూడా లేదు. ఫుడ్ తినేసి ఇంకా బాగా ఫుడ్ తినేసి ఇంక ఇంటికైతే బయలుదేరాలా.
ఇంకా మా డ్రైవర్ అన్నకైతే మాత్రం ఫుల్ మీల్స్ ఆర్డర్ పెట్టినాం అనమాట. మా ఆయన నేను ఇడ్లీ ఆర్డర్ పెట్టుకున్నాము, మా పిల్లలు ముగ్గురు పూరి ఆర్డర్ పెట్టుకున్నారు.
అసలు ఓపికగా లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు, మొత్తం డల్ అయిపోయాను అనమాట.
ఇంక వాళ్ళకి పూరి ఇచ్చేసి నేను ఇడ్లీ తినేసి ఇంకా తినాలి తప్పదు, బట్ అది ఏమీ బాగాలేదు, నాకు అసలు ఏమి నచ్చలేదనమాట.
ఇంకా నేనైతే మా పిల్లలు ఇద్దరైతే ఇద్దరు ముగ్గురు పూరీ చెప్పినారనమాట. ముగ్గురు కూడా పూరీ చెప్పినారు.
మా ముగ్గురు పిల్లలు కూడా ఒక్కొక్క పూరి తిన్నారు, మిగతా అయితే వదిలేసినారు.
నేనైతే దోశ చెప్పాను, మసాలా దోశ. మా వారైతే రవ్వ దోశ చెప్పారనమాట. ఇంకా తినేసి ఇంటికైతే బయలుదేరిపోయినాము.
ఇంకా అది తినేసి కొంచెం ఎక్కిపోయి మళ్ళీ స్లీపింగ్ వేసుకుని ఇంటికైతే వచ్చేసినాం అనమాట.
వచ్చే తవలు మా కింద అపార్ట్మెంట్ వాళ్ళు అనుకుంటాం భలేగా ముగ్గేశారనమాట.
ఇది కూడా న్యూ ఇయర్ రోజు వీడియో కాబట్టి ముగ్గులు అయితే కనిపిస్తున్నాయి మా అపార్ట్మెంట్ ముందు.
ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంటికైతే ఫైనల్గా అయితే వచ్చేసినాము. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినాము.
ఇంకా ఇంటికి కూడా వచ్చేసినాం అనమాట.
ఒక హాఫ్ అన్ అవర్ పడుకుని అప్పుడు అయితే మళ్ళీ వర్క్ చేసుకోవాలండి.
ఇంకా ఇంటికి వెళ్ళి కొంచెం టీ తాగేసి ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి Subscribe చేసుకోండి.
Bye bye.
Bye bye.